మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్. నేను చెప్తున్న మాటలు జగన్లో జ్ఞానోదయాన్ని తీసుకొచ్చాయో ఏమో కానీ జగన్ గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సంక్రాంతి తర్వాత జనవరి ఎండింగ్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనంలోకి వెళ్ళాలని జగన్ డిసైడ్ అయ్యారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక సమావేశంలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు, జనవరి ఎండింగ్ నుంచి నేను మీ కాడికి రాబోతున్నాను, పార్టీ కార్యకర్తలతోటి వరుస భేటీలు నిర్వహించబోతూ ఉన్నాను. ఒక పార్లమెంట్ని ఒక యూనిట్గా తీసుకొని, ఒక పార్లమెంట్ స్థానం అంటే దగ్గర దగ్గర ఒక ఏడు అసెంబ్లీ స్థానాలు పరిధి, ఒక పార్లమెంట్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రతి పార్లమెంట్లో కూడా ఒక రెండు రోజుల పాటు స్టే చేస్తాను. రాత్రి కూడా ఆ పార్లమెంట్ నియోజకవర్గంలోనే పండుకుంటాను, అక్కడే స్టే చేస్తాను. ఒకరోజు మూడు నియోజకవర్గాల కార్యకర్తలతోటి, మరో రోజు నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ కార్యకర్తలతోటి నేనే భేటీ అవుతాను, స్వయంగా నేను వాళ్ళతో మాట్లాడతాను. నేను వచ్చేలోపు మండల కమిటీలు కూడా అన్నీ పూర్తి కావాలని కూడా పార్టీ జిల్లా అధ్యక్షులకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కూడా ఇప్పటికే చెప్పాను. నేను రాబోయే కాలంలో పూర్తిగా జనంలోనే ఉంటారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అయితే ఈ నిర్ణయం వెనకాల కారణాలు ఏమై ఉండొచ్చు? సహజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేశారు. పాదయాత్రలో జనం దగ్గరికి వెళ్ళారు. జనం దగ్గరికి జగన్ పోయినప్పుడు మంచి సింపతి వచ్చింది. జనంలో కలిసిపోవటం కానీ జనానికి జగన్కి మంచి పేరు రావటానికి ఆ పాదయాత్ర కారణమైంది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, కాంగ్రెస్ నాయకుడైనా. ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఏ రకమైన పేరుని రాజశేఖర రెడ్డి గారు సంపాదించుకున్నారో అదే రకమైనటువంటి పేరుని జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్ర ద్వారా సంపాదించుకున్నారు. జగన్ అయితే జైల్లో ఉంటాడు లేదా జనంలో ఉంటాడు అనేటువంటి ఒక పేరుని జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్నారు. తను ఒక్క ఛాన్స్ ప్లీజ్ అనేటువంటి ఒక నినాదాన్ని తన పాదయాత్ర ద్వారా జనంలోకి వెళ్ళటం ద్వారా చాలా బలంగా తీసుకువెళ్ళగలిగారు. కేవలం పాదయాత్ర జనంలోకి వెళ్ళటం కారణంగానే రాజశేఖర రెడ్డి గారి సింపతి కూడా కలిసి వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఆ నూట యాభై ఒక్క సీట్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావటం మానేశాడు, జనాన్ని కలవటం మానేశాడు, జనం పక్కన పెట్టే పార్టీ కార్యకర్తని కలవటం మానేశాడు, వాళ్ళని కూడా పక్కన పెడితే నాయకులను కలవటం మానేశాడు. ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఉండేవి కావు, మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఉండేవి కావు. కేవలం ఒక కోటరీ ఉండేది. ఆ కోటరీ మాత్రమే మొత్తం పార్టీ కార్యక్రమాన్ని చెక్కబెట్టేది. ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నీ తానే సకల శాఖ మంత్రిగా తను ఉండేవాడు, అన్నీ తానే చూస్తుండేవారు. తర్వాత విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి వీరంతా మిథున్ రెడ్డి ఇన్ఛార్జీలుగా ఉంటూ ఆయా నియోజకవర్గాలు ఆయా జిల్లాల్లో పార్టీ పరిస్థితులు చక్క అన్ని చూస్తుండేవారు. వారు జగన్మోహన్ రెడ్డి గారు రిపోర్ట్ ఇస్తుండేవారు. పార్టీ కార్యకర్తలకి జగన్ గారికి బాండింగ్ తెగిపోయింది, మానవ సంబంధాలు తెగిపోయినాయి.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి కనపడేది లేదు, వినపడేది లేదు, వాళ్ళతో మాట్లాడేది లేదు అన్నట్టు పరిస్థితి తయారైపోయింది. ఈ పరిస్థితే వైసీపీ క్యాడర్ని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడ్డారో, జగన్మోహన్ రెడ్డి కోసం పోట్లాడారో వాళ్ళందరినీ కూడా వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి దూరం చేసి పడేసింది. ఎన్నికల్లో జగన్ ఓటమికి కలిసి వచ్చినటువంటి అనేక అనేక కారణాల్లో ఇవి కూడా ఒకటి. జగన్ జనానికి దూరం కావటం, జనం పక్కన పెడితే పార్టీ కార్యకర్తలకి నాయకులకు కూడా దూరం కావటం. ఇప్పుడు పార్టీ నాయకులు ఆ రోజు అధికారంలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డితో వైసీపీతో ఉన్నారు, కానీ అధికారం పోయిన తర్వాత ఏమాత్రం ఉండటానికి ఇష్టపడట్లేదంటే వాళ్ళకి జగన్తో ఎలాంటి ఎమోషనల్ టచ్ లేకపోవడమే కారణం. ఒకప్పుడు అధికార కాంగ్రెస్ను కూడా వదులుకొని, అధికారంలో ఉన్న పార్టీని, పదవుల్ని, మంత్రి పదవులను కూడా వదులుకొని జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామాలు చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని రాజీనామాలు చేశారంటే ఒకప్పుడు జగన్తో ఉన్న ఎమోషనల్ ఎట్టుండేది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎమోషనల్ ఎలా తెగిపోయింది అంటానికి ఉదాహరణ కోటంరెడ్డి సీతారెడ్డి ఉన్నాడు, జగన్ కోసం ప్రాణం ఇస్తాను అనుకునేంత వ్యక్తి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, సరే మళ్ళీ తర్వాత బతిరాడితే వైసీపీలోకి వెళ్ళాడు, పక్కన పెట్టండి, ఫస్ట్ అయితే రాజీనామా చేశాడు. ఇలాంటి హార్డ్ కోర్ జగన్ తప్ప మరో ప్రపంచం లేనటువంటి వ్యక్తులు, బాణం శ్రీనివాసరెడ్డి బంధువు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళంతా కూడా జగన్ తప్ప మరో నాయకుడు లేడు, మరో ప్రపంచం లేదు, మరో పార్టీ లేదు అనుకునేటువంటి వ్యక్తులు. కానీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని కాదనుకొని నూట యాభై ఒక్క సీట్ల జగన్మోహన్ రెడ్డిని కాదనుకొని ఆ రోజు వైసీపీని వీడారంటే జగన్తో ఉన్నటువంటి ఎమోషనల్ టచ్ ఏ రకంగా మిస్ అయింది నాయకులకి అనేది, కార్యకర్తలకు కాదు నాయకులకు కూడా ఎలా మిస్ అయింది అనేది ఒక ఉదాహరణ. ఇవాళ మళ్ళా కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి వెళ్తాను అని చెప్పేసి అంటున్నారు, కానీ జనం రిసీవ్ చేసుకునే పరిస్థితిలో కార్యకర్తలు రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ నీకు వెసులుబాటు ఉన్నప్పుడు నువ్వు మమ్మల్ని పట్టించుకోలేదు. ఇవాళ నువ్వు కష్టకాలంలో ఉన్నావు కాబట్టి, నీకు అధికారం లేదు కాబట్టి, నీకు టైం నడవట్లేదు కాబట్టి నువ్వు మేము గుర్తొచ్చాము అనేది పార్టీ కార్యకర్తల ఫీలింగ్. అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు మందలించిన జగన్మోహన్ రెడ్డి అధికారం పోయేసరికే కార్యకర్తలు గుర్తొస్తున్నారు, పార్టీకి గుర్తొస్తుంది, నాయకులు గుర్తొస్తున్నారంటే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు? కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటంలో ఒక రెండు అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వరుసగా అరెస్టులు చేస్తుంది. ఫస్ట్గా సోషల్ మీడియా సైకిల్ని అరెస్ట్ చేస్తుంది. సోషల్ మీడియాలో గతంలో ఎవరెవరైతే అభ్యంతరకరమైన పోస్టులు పెట్టారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తుంది. అది ఇంటూరు రవికిరణ్ కావచ్చు, లేదంటే వర్ర రవీందర్ రెడ్డి కావచ్చు, అనేక అనేక మంది. సజ్జల భార్గవ పరారీలో ఉన్నాడు. తర్వాత ఆ రోజు అతిగా చేసినటువంటి పొలిటికల్ వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తుంది. నందిగం సురేష్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు. మధ్యలో కొంతమంది సినిమా సైకోలు కూడా తమ పైత్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళ విషయంలో కూడా కఠినంగా పోతూ ఉంది. శ్రీరెడ్డి కావచ్చు, వర్మ కావచ్చు, పోసాని కావచ్చు.
సో వీళ్ళందరూ దాటిన తర్వాత వచ్చే నెక్స్ట్ కేటగిరీలో జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి టైం రావడానికి సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగవచ్చు. కూటమి వరుసగా అరెస్టులు చేస్తుంది, పాత కుంభకోణాలు తీస్తుంది, అవినీతిని తీస్తుంది, గతిగా అతిగా చేసినటువంటి ప్రతి విషయాన్ని తీస్తుంది. కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి దాకా వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్టు పలు కేసుల్లో ఉండొచ్చు, ఒక కేసులో కూడా కాదు, పలు కేసుల్లో ఉండొచ్చు. ఏ కేసు అరెస్ట్ అయినా సరే మరో కేసు మరో కేసు మరో కేసు కూడా జగన్మోహన్ రెడ్డి మీద పడే అవకాశం కనబడుతుంది. ఆ విషయం తెలుసుకొని అరెస్టు కాకముందే జనంలోకి వెళ్ళాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకుంటాడు. రెండు, పార్టీ క్యాడర్ని కనుక తను ఎమోషనల్గా మళ్ళా కనెక్ట్ చేసుకోకపోతే పార్టీయే ఉండదు. నెక్స్ట్ టైంకి మళ్ళా ఇదే రకమైన ఓటమి ఓటమి దాదాపు జగన్ కూడా ఫిక్స్ అయ్యి ఉన్నాడు. కానీ ఇదే రకమైన ఓటమి గనక వస్తే, ఇంతే ఓటమి గనక వస్తే పార్టీ మనుగడకే ప్రమాదం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మూడు, షర్మిల ఒకవైపు రెడీగా ఉంది పార్టీని కబ్జా చేయడానికి. ఆంధ్రప్రదేశ్కి బోర్డర్గా ఉన్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, తమిళనాడులో డిఎంకేతో కలిసి అధికారంలో ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆ ప్రభావం ఇవాళ కాంగ్రెస్ కొద్దిగా దేశవ్యాప్తంగా మళ్ళా కొద్దిగా నిరుత్సాహపడుతుంది కాబట్టి, వరుస ఓటములు ఎదురవుతున్నాయి కాబట్టి ఆ ప్రభావం ఇంకా ఆంధ్రప్రదేశ్ మీద పట్టలేదు. కానీ కాంగ్రెస్కి కొద్దిగా దేశంలో మళ్ళీ కూపు వస్తే షర్మిల నాయకత్వంలో రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిల జనంలోకి వెళితే వైసీపీ వెనకాల ఉన్న ఓట్ బ్యాంకు టెన్ పర్సెంట్ పైన ట్వంటీ పర్సెంట్ పైన అది మొత్తం Y C P vote bank Sharmila connect అయ్యే అవకాశం ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి ఓటమికి పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనుకుంటుంది ఏంది, షర్మిల యాక్టివ్ కాకముందే నేను యాక్టివ్ కావాలి, నన్ను అరెస్ట్ చేయకముందే నేను యాక్టివ్ కావాలి, నేను యాక్టివ్ కాకపోతే పార్టీ మనుగడకి కష్టం. ఈ మూడు కారణాల ఫలితంగా జగన్మోహన్ రెడ్డి ఈ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. పార్టీని పికప్ చేసుకోవాలి, సస్టైన్ చేసుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ అధికారాన్ని సంపాదించుకోవాలి. మళ్ళీ అధికారం అనేటువంటిది నాటడాలి. ఇది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చినా ప్రతిపక్షించినా ఆ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుముందు అధికారం లేదు కాబట్టి ఒకసారి చూద్దాం అనేటువంటి ఒక ఫీలింగు, ఒక కొత్త నాయకత్వం రావాలి, యువ నాయకత్వం రావాలి, రాష్ట్రానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ఫీలింగు, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న మీద ఉన్నటువంటి ఒక మంచి అభిమానం జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడింది. కానీ ఇవాళ జగన్ మీద ఒక నెగిటివ్ అభిప్రాయం, నిరంకుశంగా పరిపాలించాడు, నియంతలా పరిపాలించాడు, రాష్ట్రాన్ని ఆర్థిక దోపిడీ చేశాడు, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాడు, రాష్ట్రంలో ఉన్న కంపెనీని పారదోరాడు, అభివృద్ధి లేకుండా చేశాడు అనేటువంటి ఒక ఫీలింగ్ వచ్చింది. చివరికి కుటుంబ సభ్యులు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యే పరిస్థితి వచ్చింది అనేటువంటిది జనంలోకి బాగా వెళ్ళింది. కాబట్టి ఆ నెగిటివ్ నుంచి కనీసం పాజిటివ్లోకి మార్చుకోకపోతే పాజిటివ్ ఇమేజ్ తెచ్చుకోకపోతే పార్టీ అస్తిత్వానికే ఇబ్బంది, జగన్మోహన్ రెడ్డి పునాదులకే ఇబ్బంది అనేటువంటి జగను చాలా దృఢంగా నమ్ముతున్నాడు. కాబట్టి జనంలోకి వెళ్ళటం తప్ప, పార్టీ కార్యకర్తలతో మమేకం కావటం తప్ప జగన్మోహన్ రెడ్డికి వేరే ఛాన్స్ లేదు. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లు మూసుకొని కూర్చోకుండా, పరదాలు కట్టుకొని తిరగకుండా ఉండి ఉంటే ఈ రకమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఉండేది కాదేమో. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు, మాలాంటి వాళ్ళని కూడా ఎత్తి చూపించిన తప్పు ఏంటి అంటే, ఎవరిని కలవకుండా, ఎవరిని వినకుండా. యాక్చువల్గా జగన్ ఇచ్చిన నినాదం ఏంటంటే నేను ఉన్నాను, నేను విన్నాను అని. కానీ ఎవరికీ కనపడకుండా, ఎవరు ఎవరిని వినకుండా జగన్మోహన్ రెడ్డి గడిపినటువంటి పాలనా కాలం జగన్మోహన్ రెడ్డిని ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి నెట్టింది. ఆ నెగిటివ్ ఫీలింగ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం చేయకపోతే పార్టీ ఉండదు, వైసీపీ అనేది కనుమరుగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్తని జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నాడు, దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విషయంలో ఎంతవరకు ఫలితం దక్కుతుంది అనేది చూడాలి. ఎందుకంటే జగన్ గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చూసినటువంటి వాళ్ళు అంత ఈజీగా జనం రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఈవెన్ దో పార్టీ క్యాడర్ కూడా లేదు. యాక్చువల్గా జనంలోకి డైరెక్ట్గా వెళ్ళాలి, కానీ జనంలోకి వెళ్ళాలంటే జనాన్ని కనెక్ట్ చేయాల్సింది ఎవరు? పార్టీ కార్యకర్తలు, క్యాడర్. ముందు వాళ్ళు సిద్ధంగా లేరు జగన్తో, కాబట్టి ముందు వాళ్ళని మంచి చేసుకోవాలి అనేది ముందు. అందుకనే జనంలోకి డైరెక్ట్గా కాకుండా పార్టీ క్యాడర్లోకి డైరెక్ట్గా వెళ్ళాలి. మండల స్థాయి కమిటీలు వేసుకొని, బూత్ స్థాయి కమిటీలు వేసుకొని, డివిజన్ కమిటీలు వేసుకొని, జిల్లా కమిటీలు వేసుకొని, ఆ కమిటీ కార్యకర్తలతోటి నా కోసం మీరు కష్టపడండి, మళ్ళీ మన అధికారులకు వస్తాం, మీకు పదవులు వస్తాయి అనేటువంటిది చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి తాపత్రయపడుతున్నాడు. వాళ్ళని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పార్టీ నిలబెట్టుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం ఇది అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. కానీ ఇది అంత ఈజీ కాదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నారు అంటారు చూసారా, ఇవాళ చేతులు కాలే, ఇప్పుడు ఆకులు పట్టుకున్నా అంత లాభం దొరకదు. సరే, ప్రయత్నం మంచిదే, కానీ దొరికే పరిస్థితి అయితే లేదు అనేటువంటిది నా విశ్లేషణ.